కాదు, భగవంతుడి యొక్క కృప ఉండాలి. మనకి గుమ్మడికాయ అంత చదువు ఉన్నా ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలి. సాక్షాత్తు రుక్మిణి అమ్మవారు కూడా పూర్తేష్ట దత్త నియమవ్రత దేవ విప్ర గుర్వర్చనాదిభిరలంకృత ఆరాధితో యది గదాగ్రజ ఏత్య పాణిం గృహ్ణామి మేన తమఘోష సుతాదయోన్యే. మనకి పూర్వజన్మలో ఎన్నో యజ్ఞాలు యాగాలు చేసినా, ఈ జన్మలో చేసినా, అనుకున్న పనులు జరగకపోయినా భగవంతుడి యొక్క రుక్మిణి అమ్మవారు కథ ఎప్పుడైతే వింటామో ఆ అమ్మవారు పట్టుదలగా చెప్పారు, ఈ జన్మలో కాదు స్వామి, క్రితం జన్మలో నేను చేసినటువంటి యజ్ఞయాగాదులు, వాపీకూప తటాకాదులు నిర్మించిన, బ్రాహ్మణులను గౌరవించిన, వేద పండితులను సత్కరించిన నాకు నీవు భర్తగా అవుతావు అని పట్టుదలగా చెప్పారు. అంటే భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి నవవిధ భక్తులు ఉంటాయి. రుక్మిణి అమ్మవారు కూడా చిన్ననాటి నుంచి కూడా భగవత్ కథలు వింటూ ఉన్నది. ఈ కాలంలో మనం పిల్లలకి చక్కగా రుక్మిణీ కళ్యాణాన్ని చెప్పలేకపోతున్నాం, వినలేకపోతున్నారు. పూర్వకాలంలో లక్ష జపం చేసేవారు, లక్షణంగా ఉండేవారు, లక్ష్యాన్ని చేరేవారు, ఘడియల్లో నిద్రపోయేవారు, పిడికిల్లో భోజనం చేసేవారు. ఇప్పుడు లక్ష జపం ఎవరూ చేయట్లే. చెప్తారు చాలామంది టీవీలో, అందరూ కూడా, అందరూ చెప్పేవాళ్ళే, వినేవాళ్ళు ఎవరూ లేరు. పూర్వం ఒక్కరే చెప్పేవారు, వినేవాళ్ళు చాలామంది ఉండేవారు. మన పూర్వీకులు ఆడపిల్లలకి సకాలంలో వివాహం జరగటానికి 8వ సంవత్సరం నుంచి వివాహం అయ్యేంత వరకు రుక్మిణీ కళ్యాణాన్ని, ఆ ఘట్టాన్ని భాగవతంలో దశమస్కంధంలో ఉన్నది. వ్యాస భాగవతం చాలా విశేషమైనది. పోతన్న గారు ఆంధ్రీకరించారు, తెలుగు పద్యాలే చదువుకునేటువంటి వారు. ఈ జన్మలో కాదు, క్రితం జన్మలో అయినా నేను చేసిన పుణ్యం వలన నాకు మంచి భర్త కావాలి, నీవే కావాలని పట్టుదలగా రుక్మిణి అమ్మవారు చెప్పారు. మనం కూడా ఎన్నో యజ్ఞాలు, వ్రతాలు, నవగ్రహ జపాలు ఇవన్నీ చేయించినా ఇంకా వివాహం కాలేదు అనేటువంటి కొరత ఉంటుంది, చింత ఉంటుంది. కనుకనే భగవంతుడి యొక్క చెంత ఉండాలి. వ్రతముల్ దేవగురుద్విజన్మ బుధ సేవల్ దాన ధర్మాదులంగత జన్మంబులన్ ఈశ్వరున్ హరి జగత్ కళ్యాణుకాంక్షించి చేసితి నేను వసుదేవనందనుడు నా చిత్తేశుడౌగాక సంగరములో చేదీశ ముఖ్యాధముల్. అమ్మవారికి బాధ కలిగింది. శిశుపాలుడు వీళ్ళందరూ కూడా వస్తున్నారు, వాళ్ళని చల్లాచెదురు చేయి స్వామి అన్నారు. మనకి కూడా గ్రహ బాధలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా తొలగి శ్రీకృష్ణ స్వామి అనుగ్రహంతో సకాలంలో మన పిల్లలకు వివాహం కలగటానికి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందిన భక్తుడు తాను ఒక్కడే తరించడు, సంఘాన్ని, సమాజాన్ని, దేశాన్ని తరింపచేయాలని కోరుకుంటారు. మన ఇంట్లో ఉన్న సంపెంగ చెట్టు ఆ వాసన మనకేనా పక్కవారికి వస్తుంది. కనుక ఆన్లైన్ ద్వారా రుక్మిణీ కళ్యాణాన్ని, గురువుల ద్వారా ప్రవచనాన్ని వినండి. రుక్మిణీ